ఇప్పుడు అలా కాదండి.
గణేష్ కమిటీ ఇవ్వడం జరిగింది. పొత్తులో భాగంగా అప్పుడు మా అధినాయకులు మద్దతు తెలిపారు తెలుగుదేశం బీజేపీ పార్టీకి. 2019లో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి గెలవడం జరిగింది. మా ఈ 10 సంవత్సరాల్లో మా పార్టీ బలపడింది అనేసి మీ దర్శనం ఎంతో అనుకుంటున్నాం. మొన్న జరిగిన నవంబర్ 15న మా అధినాయకులు జనవాణి ప్రోగ్రామ్ని అధికార పార్టీ ఎంత ఇబ్బంది పెట్టిందో మేము ఇప్పటికీ మర్చిపోం. అవన్నీ గుర్తెట్టుకుని మేము మాకు ఇక్కడ స్థానిక బలమైన అభ్యర్థిని అన్ని వరాలు ఉన్న అభ్యర్థిని మాకు ప్రకటించాలనేసి మా అధినాయకులకి కోరుకుంటున్నాను. జనసేన పార్టీ సత్తా ఏటో 30,000 మెజార్టీతో గెలిపించుకునే అభ్యర్థిని మాకు ప్రకటించి ఇక్కడికి వచ్చే
నా దగ్గర ఉంది.
వలస నాయకులు కాకుండా స్థానికంగా ఉన్న ఎంతోమంది నాయకులు ఉన్నారు, ముందు నుంచి కష్టపడిన నాయకులు, వాళ్ళకి సీటుని కేటాయించాలనేసి జనసేన పార్టీ అభ్యర్థికి సీటు కేటాయించాలనేసి రెండు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశానికి బీజేపీ మద్దతు ఉండే నాయకుని ప్రకటించాలనేసి కోరుకుంటున్నాను.
శివ ఉన్నాడు, శివ ఫోన్ చేసి పర్లేదు, ఎక్కడికి పర్లేదు, ఇచ్చేద్దాం. రమ్మంటే
సెలవు తీసుకున్నాను.
ఎవరన్నా మీ దృష్టిలో పేరేం లేదన్నా ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
వేరే ముందు నుంచి ఉన్న వాళ్ళకి ముందు నుంచి బలంగా పనిచేసిన ఇప్పుడున్న దక్షిణ నియోజకవర్గంలో బలమైన అభ్యర్థికి ఎవరికి ఇచ్చినా మా జనసేన పార్టీ మేము పనిచేయడం మేము సిద్ధంగా ఉన్నాం అన్నమాట.
అంటే మీరు జనసేన పార్టీ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటున్నారు. అభ్యర్థి ఎవరై ఉంటారు?
అభ్యర్థి ఎవరైనా మా ముందు నుంచి ఉన్నవారికి ఇచ్చినా పర్లేదు, ఇప్పుడు వచ్చినా మాకు అన్ని విధాలుగా ఈ 10 సంవత్సరాలు మా కష్టానికి గుర్తించి వెతికిచ్చినా మాకు చాలండి.
మీరేమైనా టికెట్ కోసం ఆశించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
మేమే టికెట్ పార్టీ కోసం కష్టపడ్డ పనిచేస్తాం.
పేరు తెలుగు అర్జును, విశాఖ దక్షిణ నియోజకవర్గం 32వ వార్డు అధ్యక్షుడిని, జనసేన పార్టీ. మేము జనసేన పార్టీలో వైసీపీ పార్టీని చాలా దారుణంగా ఎదుర్కొని కేసులు పడి గొడవలు పడి ఎందుకు ముందు నడుస్తున్నామంటే, రానున్న 2024లో జనసేన పార్టీ స్థానికులకి ఎమ్మెల్యే పదవిని తీసుకొని భారీ మెజార్టీతో గెలిపించి అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి దక్షిణ నియోజకవర్గం నుంచి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే 2019లో సుమారు 18,000 ఓట్లు వచ్చాయి 2019 ఎలక్షన్లకి. ఈ ఎలక్షన్లకి సుమారు 50,000 మెజార్టీతో తీసుకెళ్లాలని మన దక్షిణ నియోజకవర్గం నుంచి ఈ మన జనసేన పార్టీకి, అంటే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు జనసేన పార్టీకి. కానీ మేము కూడా ఎందుకు ఆతృత పడుతున్నామంటే, పార్టీలో ఇన్ని సంవత్సరాలు కష్టపడి గొడవలు పడి కేసులు పడి ధర్నాలు చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడి పోలీస్ స్టేషన్లో హౌస్ అరెస్టులు కూడా అయ్యి ఎన్నో బాధలు పడి ఉన్నాం. కాబట్టి స్థానికులుగా కార్యకర్తలుగా పార్టీని జెండాలు మోసి ముందుకు నడిపించాం. కాబట్టి ఈరోజు జనసేన పార్టీకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మరి పొత్తుల భాగంగా ఆల్రెడీ బీజేపీ, జనసేన, టీడీపీ, తెలుగుదేశం పార్టీలు ఉన్నాయి. మరి పొత్తుల భాగంగా వెళ్ళిపోతే మటుకు స్థానికులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్యకాలంలో వచ్చిన నాయకులు అవ్వచ్చు, ఫస్ట్ నుండి ఉండే నాయకులు అవ్వచ్చు, ప్రజల్లో ఉండే నాయకుడు అవ్వచ్చు, సమస్యలు తీర్చే నాయకుడు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన పార్టీ నుంచి పెద్దలు గుర్తించి, పార్టీ అధిష్టానం గుర్తించి ముందుకు తీసుకెళ్లి మన దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా ఎగరేయాలని, లేదా ఉమ్మడి పార్టీలో జెండా ఎగరేయాలని మేము దక్షిణ నియోజకవర్గం నుంచి స్థానికులుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రానున్న ఎన్నికలు చావో రేవో ఎన్నికలు, అలాంటి ఎన్నికల్లో కష్టం వస్తే అందుబాటులో ఉండే నాయకుడు మాకు కావాలి. ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే దక్షిణ నియోజకవర్గంలో కష్టం వస్తే అందుబాటులో ఉండే నాయకుడు కావాలి మాకు. ఎందుకంటే కష్టం అనేది చెప్పి రాదు, మేము అన్నీ భరించున్నాం ఈరోజు. ఎందుకంటే మేము మాట్లాడుతున్నాం జనసేనకే ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాం అంటే అధిష్టానం ఏది నిర్ణయిస్తే దానికి మేము కట్టుబడి ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ ఉండే సిచ్యువేషన్లు అలా లేవు. నాయకులు అందరూ కూడా సీట్లు అంటున్నారు. కానీ మేమేం కోరుకుంటున్నాం అంటే, ఎందుకంటే కష్టపడ్డాం కాబట్టి అడిగే హక్కు ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం కాబట్టి దక్షిణ నియోజకవర్గంలో స్థానికులకి ఇస్తే భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మరి పొత్తుల్లో భాగంగా తెలుగుదేశంకి ఇవ్వచ్చు, బీజేపీకి ఇవ్వచ్చు, అయినా సరే మంచి వ్యక్తి స్థానికుడిగా ఉండి ప్రజల్లో ఉండి అండగా ఉండి నేనున్నాను మీకు భరోసాగా అని ఈ మధ్యకాలంలో తిరిగే వ్యక్తి అవ్వచ్చు, ఫస్ట్ నుంచి పనిచేసే వ్యక్తి అవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా సరే మేము దక్షిణ నియోజకవర్గం పార్టీని, దక్షిణ నియోజకవర్గం ఒక పవన్ కళ్యాణ్ గారికి ఒక గిఫ్ట్గా ఇద్దామని మేమందరం కూడా నిర్ణయించుకున్నాం.
నా పేరు ఎర్రంచెట్టి సురేష్ కుమార్. రీసెంట్గా మొన్న జరిగిన కార్పొరేట్ ఎలక్షన్స్లోని నేను కార్పొరేటర్గా పోటీ చేశాను. దట్టు ఉత్తరాంధ్రలోని అతి తక్కువ ఓట్లు పోయాను, 84 ఓట్లు పోయాను. నేను రావడం లేటే, అంటే జనసేన పార్టీలోకి రావడం లేటే అయినా సరే ఈ దక్షిణ నియోజకవర్గంలోని మాకు బలమైన నాయకుడు అయితే మాత్రం కావాలి. స్థానికుడు ఎవరైతే ఉన్నారో అంటే ఇరువైపులా కావాలి. ఒక జనసేనలో బలం ఉన్న వ్యక్తి అయితే మాకు అక్కర్లేదు, టీడీపీలో బలం ఉన్న వ్యక్తి కావాలి, జనసేనలో బలం ఉన్న వ్యక్తి కావాలి. ఆ రెండింటికి పొత్తు ఉన్న అభ్యర్థి అయితే మాకు ఖరారు చేస్తే మాకు బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది జనసేన మీద ఆశపడిన వాళ్ళు చాలామంది, అంటే జెండా పట్టకుండా తిరిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా టికెట్లు ఆశిస్తున్నారు. కానీ అలా కాదు, మనకేంటంటే ఒక్క జనసేన వల్ల తెలియడం కాదు, అటు సైడ్ మనకి టీడీపీ నుంచి మద్దతు ఉండాలి, వైసీపీ నుంచి మద్దతు ఉండాలి, జనసేన నుంచి మద్దతు ఉండాలి. ఆ మూడు మద్దతులు ఉన్న వ్యక్తికి ఇస్తే మనం కంపల్సరీగా జనసేనలోనే మనం ఒక జెండా ఎగరేస్తాం సౌత్లోని.
ఎలాంటి నాయకుడు ఎవరు అనుకున్నారు అసలు?
ఇప్పుడు బీజేపీ నాయకులు ఉన్నారు, అలాగే టీడీపీలో నాయకులు ఉన్నారు, అలాగే జనసేన నాయకులు ఉన్నారు. కానీ బలమైన వ్యక్తి ఇప్పుడు చూస్తున్నాం. అంటే కొన్ని కార్యక్రమాలు వైసీపీలో చేసిన వ్యక్తులు కూడాను మాకు చూస్తే అనిపించేది, అంటే అమ్మ ఈ వ్యక్తి మా జనసేనకు వస్తే బాగుంటుందేమో అనే వ్యక్తుల్ని మేము వైసీపీలో కొంతమంది చూసాం. అలాంటి వ్యక్తికి ఇస్తారేమో అని మేము ఆశిస్తున్నాం.
రీసెంట్గా ఈ మధ్యకాలంలోనే ఒక ఆయన ఎవరు సీతంరాజు సుధాకర్ గారు రిజైన్ చేసి వెళ్ళారు వైసీపీ నుంచి. నిజంగా అలాంటి వ్యక్తి వస్తే జనసేన జెండా మాత్రం కంపల్సరీ ఎగరేస్తుంది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న ఫాలోఅప్ టీడీపీ నుంచి కూడా ఉన్న ఫాలోఅప్ ఉన్నారు, వైసీపీ నుంచి ఉన్నారు, అలాగే జనసైనికులు మా అధినాయకుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన ఎవరికి బలోపేతం చేస్తే మేము ఆయనకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఆ వ్యక్తికి ఇస్తే అయితే మాత్రం కన్ఫర్మ్ 100% విన్నింగ్లో ఉంటాం.
అంటే ఇంకా.
అంటే మాకు.
ఒక బలమైన వ్యక్తి కావాలి, ఒక మంచి వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి అయితే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఎంట్లబడి ఓడిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది వస్తున్నారు ఇక్కడ పోటీగా, ఎవరు సరిపోరు. మేము కళ్ళతో చూసేదైతే ఈ మధ్యకాలంలోనే వైసీపీ నుంచి వచ్చిన సీతమ్మ సుధాకర్ గారు అవ్వచ్చు. ఎందుకంటే ఏ పార్టీలు లేరు, ప్రతి వార్డులో కూడా ఆయన సేవా దృక్పథంతో ముందెళ్ళేవారు. అలాగే ఆయనకు ఒక క్యాడర్ ఉంది, ఒక 6,000 అయినా కార్పొరేటర్లు ఉన్నారు, అలాగే వార్డు స్థాయి నాయకులు ఉన్నారు. అటువంటి వ్యక్తి వస్తే మా జనసేన పార్టీలోని ఫస్ట్ జెండా ఎగరేస్తారని సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది అంటున్నారు, అంటే నేను లోకల్ సర్వే కొన్ని చేస్తుంటాను, ఇప్పుడు ఉంటున్న వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఎవరు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉంటున్న రాజకీయంకి ఒకటి కొండబలం ఉండాలి, రెండు ధనబలం ఉండాలి. ఆ రెండు సుధాకర్ గారికి ఉన్నాయని నేను గర్వంగా చెప్తున్నాను. అలాగే కేడర్ కూడా ఆయనకు ఉంది. ఇటు మా జనసేన కేడర్తో పాటు టీడీపీ కేడర్ కూడా ఆయన పనిచేస్తుంది. ఈ రోజు వరకు ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని చిన్న మాట కూడా ఆయన అనలేదు. ఎంతోమంది వేరే పార్టీ నుంచి వచ్చిన చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారిని కించపరిచి మాట్లాడారు. ఆయన ఈ రోజు వరకు ఎప్పుడు కూడా మా అధ్యక్షుల వారిని కానీ మా కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా ఒక మాట అనలేదు. అలాగే ఏ పార్టీతో సంబంధం లేదు, కష్టం అంటే ఆయన ముందుంటారు. అటువంటి వ్యక్తి జనాలకు కావాలని చాలామంది చెప్పారు. ఎందుకంటే రీసెంట్గా నేను చాలామందిని అడిగాను, మరి ఇక్కడ వంశీ గారికి ఇస్తున్నారంటే ఓపెన్గా చెప్పాలంటే మాలాంటి వ్యక్తులకి వంశీకృష్ణ గారు తెలుసు, మిగతా బడుగు బలగా వర్గాలకి ఎవరికి కూడా ఆయన తెలియదు. ఎందుకంటే మా తల్లిదండ్రులకి పలానా వంశీకృష్ణ గారు ఎవరంటే తెలియదు అన్నారు. ఓపెన్గా చెప్పాలంటే మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం, జనసేన జెండా గెలాలంటే ఇక్కడ బలమైన నాయకుడు ఉండాలి, గెలిపిస్తామని నేను మనస్ఫూర్తి కోరుతున్నాను. అలాగే సుధాకర్ గారు మా పార్టీలోకి వచ్చినా సరే మేము ఆహ్వానిస్తాం, ఫస్ట్ సీటు గెలిపిస్తాం మనస్ఫూర్తిగా కోరుతున్నాను.